అందరికీ నమస్తే. మనం ఇప్పుడు సింగరేణి సంస్థలో ఉన్న ఓ అంశం గురించి మాట్లాడుకుందాం. మరి సింగరేణి సంస్థలో పనిచేసి మారు పేరుతో పనిచేసి మరి వాళ్ళ ఆ కార్మికుడి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేక అనేక మంది పిల్లలు రోడ్డున పడ్డారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ కుటుంబ నేపథ్యాలు అయితే చాలా దారుణంగా మారిపోయినాయి అనేసి చెప్పుకోవాలి. ఈ మారుపేర్ల సమస్యల పరిష్కారానికి సింగరేణి యాజమాన్యానికి ప్రభుత్వం, మరి ప్రభుత్వాలు మారినా వాళ్లకు ఇప్పటి వరకు న్యాయం జరిగినట్టయితే ఇక్కడ కనబడతలేదు. గతంలో ఈ మారుపేర్ల సమస్య పైన ఈ కార్మికుల పిల్లలు గోలేటి మైన్ నుండి మొదలు పెడితే మన కొత్తగూడెం రీజనల్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించిరు, రాస్తారోకో నిర్వహించిరు. అదేవిధంగా హైదరాబాద్లో సింగరేణి భవన్ను ముట్టడించిరు. అనేక రకాలుగా అనేక రకాలుగా వాళ్ళ సమస్యలను సింగరేణి యాజమాన్యానికి వినిపించిరు. అయినా కూడా సింగరేణి యాజమాన్యానికి పట్టింపు లేదనేసి చెప్పుకోవాలి. నిజమే, మరి నిజంగా సింగరేణి అధికారుల నిర్లక్ష్యమా ఇది, లేదంటే అధికారులు యాది మరిసిర్రా వీళ్ళ అంశాలను గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక గతంలో పెద్దపల్లిలో రాష్ట్ర మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఈ సమస్య అంశాలపైన మాట్లాడినప్పుడు ఈ ఉద్యోగుల, ఈ కార్మిక పిల్లలకు, మారు పేరు కార్మికుల సమస్యలు ఉన్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. అప్పుడు ఆ సార్ ఏం చెప్పిండు, మిమ్మల్ని మీ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా ఇవ్వమంటున్నామా, లేకపోతే ఇంకేదన్నా ఇవ్వమంటున్నామా, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మా కార్మికుల కుటుంబ పిల్లలకు వాళ్ళకు ఉద్యోగాలు అవకాశాలు కల్పియుర్రి అని చెప్పేసి రేవంత్ అన్న చెప్పిండు. అదే విషయాన్ని మళ్ళీ భూపాలపల్లిలో జరిగిన భూపాలపల్లిలో జరిగిన ప్రసంగంలో సభలో కూడా ఇదే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిర్రు. అయినా కూడా ఓవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు, మరోవైపు రా జిల్లాలలో ఉంటున్న మంత్రులు చెప్తున్నారు, ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఎంపీలు చెప్తున్నారు కార్ మారు పేర్ల సమస్యల గురించి. అయినా కూడా సింగరేణి యాజమాన్యం మాత్రం నిమ్మకు నీరెత్తనట్టే కనబడుతుందని చెప్పుకోవాలి. ఓవైపు గతంలో చూసుకుంటే ఓ శ్రీధర్ అన్న మరణం, ఓ శ్రీధర్ అన్న మరణం నిజంగా మారుపేర్ల సమస్య కార్మికుడి పిల్లగాడు, ఆయన చనిపోయిన వెంటనే తొమ్మిది రోజులకో పదో రోజుకో వాళ్ళ తండ్రి కూడా చనిపోయిండు. ఈ అంశాన్ని కూడా పాపం ఈ మారుపేర్ల సమస్యలు తో ఉన్న కార్మిక పిల్లలందరూ సీఎం దృష్టికి, అదే విధంగా జిల్లాలో ఉన్న మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకుపోయారు. అయినా కూడా సింగరేణి యాజమాన్యం ఒక్క అంశం కూడా వీరి గురించి మాట్లాడతలేదు. మరి ఎందుకు ఈ అంశాలను తెర మీదకి తీసుకొస్తలేదో తెలియదు. ఇద్దరు గతంలో ఇద్దరు, ఒకరు శ్రీధర్ అన్న, మరొకరు ఇంకొక అబ్బాయి, ఇద్దరు చనిపోయిన అంశం కూడా కనబడ్డది మనకు. అదే విధంగా ఈ పిల్లలకు ఈ పిల్లలకు ఈ కార్మిక మారుపేర్ల సమస్యలతో ఉన్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలని ఓ తల్లి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఆసుపత్రుల పాలైంది. అయినా కూడా ఈ అంశాన్ని కూడా ఈ అంశాలను కూడా సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా కూడా ఫలి ఫలితం లేకుండా పోయిందనే చెప్పుకోవాలి. మరి ఏం చేయమంటారు వాళ్ళను? మీరు ఇస్తే ఆ ఉద్యోగ అవకాశం ఇస్తామని చెప్పేసి సింగరేణి యాజమాన్యం చెప్పమని చెప్పాలి. లేదంటే లేదు మేము ఇచ్చే పరిస్థితులలో లేమని చెప్తే మా ప్రజాపాలనలో ఉన్న, మా ప్రభుత్వంలో ఉన్న మరి మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ముఖ్యమంత్రి, మా ఎంపీ ఏదో ఒక అవకాశాన్ని మాకు కల్పించే ప్రయత్నం చేస్తారు. ఎట్లాంటి అంశాలను కూడా తెర మీదకి తీసుకురాకుండా వాళ్ళను అట్లనే ఉంచి వాళ్ళను యాది మరిచినట్టే కనబడుతుందని చెప్పుకోవాలి. ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అసెంబ్లీలో ప్రస ప్రసంగించారు ఈ సమస్య గురించి, ఈ మారుపేర్ల సమస్యలను గురించి అసెంబ్లీలో సమస్య పరిష్కరించ పరిష్కరించాలని చెప్పేసి అసెంబ్లీలో కూడా మాట్లాడుకున్న అంశాలు కనబడ్డాయి. ఇక అప్పుడు ఎవరు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మారుపేర్ల సమస్య పైన రాత కూడా ఎగ్జామినేషన్ రాతకు కూడా పరిష్కారం లేకపోయింది. డిప్యూటీ సీఎం చెప్పినా లేదు, సీఎం చెప్పినా లేదు, రాష్ట్ర మంత్రి జిల్లా మంత్రులు చెప్పినా లేదు, స్థానిక ఎమ్మెల్యేలు చెప్పినా లేదు, స్థానిక ఎంపీలు చెప్పినా లేదు. కానీ సింగరేణి యాజమాన్యం ఎట్లున్నదంటే ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ ప్రమాదం జరిగింది, ఈ అంశాలకు మేము ఒక కోటి రూపాయలు ఇస్తాం, లేదంటే రెండు కోట్లు ఇస్తామని చెప్పేసి చెప్తే తప్ప అవి ఇచ్చేది ఉండదు, వీళ్ళు తీసుకునేది ఉండదు. అంటే ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే కార్మికులకు రక్షణ చేయాలి, రక్షణలు అనేది గుర్తు చేస్తారు. మరి ప్రమాదాలు జరగనప్పుడు రక్షణ చర్యలు ఉండవు, శాశ్వత పరిష్కారాలు ఉండవు, కార్మికులకు ఇవ్వాల్సిన అంశాలు ఉండవు. కార్మికులలో మైన్ల మీద జరుగుతున్న కార్మికులలో జరుగుతున్న అన్యాయాల గురించి చర్చలు ఉండవు, ఎట్లాంటి అంశాలు ఉండవు. కేవలం ప్రమాదం జరిగిన వెంటనే లేదంటే సమస్య బహిర్గతమైన వెంటనే అప్పుడు అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పి వెళ్ళిపోవడం తప్ప వారికి ఎట్లాంటి న్యాయం అయితే చేసే పరిస్థితులు అయితే సింగరేణి యాజమాన్యంలో కనబడతలేవు. మరి నిజంగానే ఓవైపు మారుపేర్ల కుటుంబాలకు సంబంధించి మారుపేర్ల సమస్యలతో ఉన్న ఆ కార్మిక పిల్లల కుటుంబాలు ఒకసారి పోయి చూడుర్రి, స్థితిగతులు ఎట్లా ఉన్నాయో తెలుస్తాయి. ఓ శ్రావణ్, నిజంగా ఆ శ్రావణ్ అబ్బాయి చేసిండు. అదే విధంగా ఇంకో కొంతమంది గతంలో చనిపోయిన శ్రీధర్ అన్న కుటుంబ పరిస్థితిని ఒకసారి పోయి చూడండి. అదే విధంగా ఇంకా వీళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ కుటుంబాలను ఒకసారి వెళ్ళి చూడండి.
ఇట్లాంటి అంశాలను గురించి పక్కన పెట్టి సింగరేణి యాజమాన్యం కేవలం లాభాల కోసం మాత్రమే పనిచేస్తుంది, లాభాల కోసం మాత్రమే వాళ్ళు నిర్వహణ చేస్తున్నారు అని చెప్పేసి అర్థమవుతుంది. అంతే తప్ప వీరు వీళ్ళకు మారుపేర్ల కుటుంబాలకు న్యాయం చేస్తారన్న సమస్య అయితే సమస్య తీరుస్తారన్న అయితే ఎక్కడా కనబడతలేదనే చెప్పుకోవాలి. మారుపేర్ల డిపెండెంట్ కార్మికులు పిల్లలు ఒక్కసారి వాళ్ళ కుటుంబ ఆర్థిక స్థితిగతులను గురించి కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు మీరే నింపుకుంటే కడుపులు నిండి మీకు బాగుంది, మీకు భోజనం చక్కగా దొరుకుతుంది, చక్కటి జీతం వేతనం వస్తుంది, ఏది సంస్థ నుండి మీకు అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి రావాల్సినవి, సంస్థ నుంచి రావాల్సిన అన్ని అలవెన్సులు మీరు తీసుకుంటున్నారు. కానీ కార్మికులు, కింది స్థాయి కార్మికుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేస్తలేరు. కింది స్థాయి కార్మికుల యొక్క కుటుంబాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయో తెలుస్తలేవు. నిజంగానే మాట్లాడుతున్నా. మురికి నీరు, ఇంకా సింగరేణి యాజమాన్యం ఈ సమస్య కాదు, ఇది ఒక పెద్ద సమస్య, నిజమే పెద్ద సమస్య. ఈ సమస్య పరిష్కారం కోసము వాళ్ళకు గుర్తే లేదన్న ముచ్చట. చిన్న చిన్న సమస్యలను కూడా తీర్చే పరిస్థితులలో లేదు. సింగరేణి కార్మికులు నివాసం ఉంటున్న ఏరియాలలో కొన్ని ప్రాంతాలలో అయితే నిజమే ఆ ప్రాంతాలు రామగుండం రీజియన్, మీరు ఏ రామగుండం రీజియన్లోకి పోతే కనబడుతుంది మురికి నీరు కనబడుతుంది. ఇక ఇంకా అటు మందమరి రీజియన్లో కానీ అటు ఇంకా వేరే రీజియన్లకు పోతే ఇంకా వేరే రకాల సమస్యలు ఉంటాయి. ఏడికి పోయినా ఈ తాగునీటి సమస్య అనేది కనబడుతుంది అన్న ముచ్చట అర్థమవుతుంది. కానీ కనీసం కనీసం ట్రేడ్ యూనియన్లు కూడా చెప్పినాయి, ట్రేడ్ యూనియన్లు కూడా ఈ మారుపేరు సమస్యలను గురించి చెప్పినాయి. కానీ ఒకటి రెండు సార్లు చెప్తే వీళ్ళు వినే పరిస్థితులు లేరన్న అంశాలు మరొకసారి మనకు తేట తెల్లమైనాయి అని చెప్పుకోవాలి. ఈసారి ఖచ్చితంగా సింగరేణి సంస్థను ముట్టడించడం ఎట్లా ఉంటుందంటే మా ఛానల్ ద్వారా మా ఛానల్ ద్వారా ఖచ్చితంగా ఈ మారుపేర్ల సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న కార్మిక కుటుంబ పిల్లలు, కార్మిక కుటుంబాలు మొత్తం కుటుంబాలు మొత్తం పిల్ల జల్లాను కలుపుకొని మేము ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం ఆ కార్యాలయం దగ్గరికి వచ్చి ముట్టడించే ప్రయత్నం చేస్తాం. మేము మాట్లాడతామని చెప్తున్నాం, కానీ కార్మిక కుటుంబ పిల్లలు ఎందుకు మాకు ఇచ్చిర్రు అవకాశం, మాకు ఇప్పటి వరకు వచ్చింది, మాకు ఇస్తున్నారు, మాకు రాబోతున్నది, మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీద నాకు మాకు నమ్మకం ఉన్నది. సింగరేణి యాజమాన్యానికి చెప్పిర్రు, ఖచ్చితంగా యాజమాన్యం మాకు ఉద్యోగ అవకాశం కల్పిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈరోజు మేము ఒక అంశం చూసినాం, ఆ అంశం గురించి మాట్లాడుతున్నాం. అందుకనే ఒక అమ్మ సింగరేణి మారుపేర్ల సమస్యలను పరిష్కారం చేయాలని ఏది కార్యాలయం చుట్టూ, సింగరేణి భవనం చుట్టూ, సింగరేణి కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఆ అమ్మ దవాఖానాలకు పోయి, అంటే పాపం పెద్ద ఆవిడ ఆసుపత్రిలో పాలైంది. అంటే మీరు ఉద్యోగం ఇస్తలేరు, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా నష్టపరుస్తున్నారు. అదేవిధంగా ఆ కార్మిక కుటుంబాలకు సంబంధించి, ఆ కార్మిక పిల్లల కుటుంబాలకు సంబంధించి వారిని ఆరోగ్యంగా కూడా నష్టపరుస్తున్నది సింగరేణి యాజమాన్యం అనేది చెప్పుకోవాలి. ఇగో ఇట్లా ఉంది ప్రజలారా సింగరేణి యాజమాన్యం. మరొకసారి ఎంతైనా కూడా ట్రేడ్ యూనియన్లు అయినా కూడా ట్రేడ్ యూనియన్లైనా కూడా ఈ అంశం మీద సింగరేణి యాజమాన్యాన్ని ఒత్తిడి తీసుకురావాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా జిల్లా మంత్రులు, అదేవిధంగా ఎంపీలు కూడా అందరూ కలిసి సింగరేణి యాజమాన్యం పైన ఈ మారుపేర్ల సమస్య పైన ఒక గళం విప్పి మాట్లాడాలి. ఖచ్చితంగా ఇలా అధికార పార్టీ అని ప్రతిపక్ష పార్టీ అని తేడా లేకుండా ఈ కార్మిక మారుపేర్ల కార్మిక పిల్లలకు ఖచ్చితంగా వారి సమస్యను పరిష్కరించేంత వరకు పోరాటం చేయాలన్న విషయాన్ని ప్రజలందరి తరపున మా ఛానల్ ద్వారా ట్రేడ్ యూనియన్ నాయకులను, ప్రజానాయకులందరినీ కోరుతున్నాం.